జిల్లా సోమగూడెం కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ షారోన్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఓ బాలిక హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆ అమ్మాయిని పాస్టర్లు ఇద్దరు నగరంలోని కల్వరి చర్చి మిరాకిల్ షోకు తీసుకువెళ్లి బలవంతంగా నడిపించారు. అంతేకాకుండా ఆ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీనిపై మంచిర్యాల జిల్లా లీగల్ కమ్ ప్రొహిబిషనరీ అధికారి ఒకరు కాశీపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై కేసు నమోదు చేశామని ఎస్ఐ తెలిపారు.
ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కొరకు జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. 15 రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళ కూతురుని తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ గారిని సంప్రదించి హైదరాబాద్లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద ఎన్సిపిసిఆర్ వాళ్ళు కాగ్నిజెన్స్గా కేసు తీసుకొని డిమాండింగ్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరు ఆఫీసర్కి తెలియజేస్తే మన శ్రీనివాస్ గారి పిటిషన్ మేరకు సోమగూడెంలోని కల్వరి చర్చి నిర్వహిస్తున్న పాస్టర్ ప్రవీణ్పై మరియు శరణ్లపై.